500 సంవత్సరాల హిందువుల స్వప్నం ఈ ayodhya రామయ్య నిలయం. ఎన్నో జీవితాల త్యాగఫలం ఈ రామ్లల్లా ఆలయం. ఈ రామజన్మభూమిలో ఆ రామయ్య నిలయం రావాలని చెప్పి ఎంతోమంది కన్న కల నిజమై మన కళ్ళ ముందు ఆవిష్కరించబడిన మధుర స్వప్నం ఈ ఆలయం. Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే ayodhya.
Kondakindi Saraswati. అందరూ హాయ్ చెప్పండి. అందరం ayodhya వెళ్తున్నామండి. జై sriram, జై sriram, జై sriram.
ఇక్కడ వీళ్ళంతా నేపాల్, ayodhya, కాశీ టూర్లో భాగంగా ఇప్పుడు వీళ్ళు ayodhyaకు వెళ్తున్నారనమాట. ఆ వీడియో విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే,
రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానల కుండల కుంచిత వేష ఆద వాగ్దారుజ్వల విరాజ కాంత ముందు జనం సహాయ శంకర శుభన కేసరి నంద జయ జయ ప్రతాప మహాజగవందన విద్యారామ గుణ్యాస రాజ మహావీర జమరామ ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీతారామ.
జై బజరంగ్ బలికి.
చదువుతా నేను.
జై బజరంగ్ బలికి జై అను.
జై sriram, జై sriram,
జై జై sriram.
ఇక్కడ కనపడుతున్నది సరయూ నది. ముందుగా వీళ్ళందరూ సరయూ నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసిన తర్వాత ayodhya రామయ్య టెంపుల్ని సందర్శించుకోవడానికి వెళ్తారనమాట.
ఇక ఇక్కడ కనిపిస్తున్నది లతా మంగేష్కర్ సర్కిల్ అంటారంటండి. ఇది సరయూ నది నుండి రామ మందిరానికి వెళ్ళే దారిలో ఉంటుందంట. ఇక్కడ ayodhya ఘాట్ కనపడుతుంది కదండి, ఇది రామ మందిరం పక్కనే ఉంటుందంట. అంటే సరయూ నదికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఈ ఘాట్లో కూడా స్నానం చేయొచ్చంట. ayodhya ఇది హిందువులు మాత్రమే సందర్శించుకునే ఒక పుణ్యక్షేత్రం అని అనుకుంటారు, కానీ కాదు. ఇది భారతీయుల ఆత్మకు ప్రతీక. ఇది భార్యాభర్తల అనురాగానికి, తల్లి తండ్రుల పట్ల ఉన్న గౌరవానికి, గురుభక్తికి, సోదర ప్రేమకు, భక్తి వాత్సల్యానికి నిదర్శనం ఈ పుణ్యక్షేత్రం. రాజు అంటే వాళ్ళపై పెత్తనం చేసేవాళ్ళుగా కాకుండా ఒక తండ్రిలా ప్రజలను ఎంత ప్రేమగా చూసుకోవాలి అన్నదానికి నిదర్శనం ఈ రామరాజ్యం. ధర్మనిరతికి ఆలవాలం ఈ ధర్మస్థలి. రామ్ లల్లా ఈ పేరు వింటేనే ఒళ్ళు పులకరిస్తుంది కదా. మన మనసు మనకు తెలియకుండా మైమరచిపోతుంది. ఇది గుడి ముందు భాగం అన్నమాట. ఈ గుడి ఇంకా నిర్మాణంలోనే ఉంది, పూర్తి కాలేదు. ఇది మెయిన్ గుడి అన్నమాట. ఇంతకుముందు అయితే లోపల అంతా వీడియోలు తీయనిచ్చారు, కానీ ఇప్పుడు వీడియోలు తీయనివ్వట్లేదంట. ఇక్కడ ఫోన్స్ మనం వాళ్ళకి ఇచ్చేసి లోపలికి వెళ్ళాలన్నమాట. అయితే ఇదంతా ముందు వెళ్ళే క్యూ లైన్లు అన్నమాట ఇవి. అయితే గుడి లోపలికి వెళ్ళాలి అంటే కొంచెం దూరమే అవుతుందంట. అలా నడవడానికి వీలు కాని వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు ఉంటే ఇలా వీల్ చైర్ తీసుకోవచ్చంట. ఇంకా కావాలి ఎవరు తోసేవాళ్ళు ఉండరు మన వాళ్ళు అనుకుంటే అక్కడ ఒక మనిషిని కూడా ఏర్పాటు చేస్తారంట. వాళ్ళకి మాత్రం మనం డబ్బులు ఇవ్వాలట. ayodhya కోసల దేశానికి ఇది రాజధాని అన్నమాట. ayodhya హిందువులకి మోక్షాన్ని ప్రసాదించే సప్తపూరీలలో ఈ ayodhya కూడా ఒకటి. ఈ ayodhya దేవ నిర్మితం అని చెప్పి అథర్వణ వేదంలో రాసి ఉంటుందంట. అయితే ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఈ రామావతారం కూడా ఒకటి. అందుకే దీనిని రామజన్మభూమి అని కూడా అంటారు.
అయితే ఈ రఘువంశానికి ఆద్యుడు ఎవరు అంటే మనువు. ఆ మనువు గురించి మత్స్య పురాణంలో రాసి ఉన్నారట. మనువు అంటే మనిషి అని అర్థమంట. ఈ భూమిపై మొట్టమొదటి పుట్టిన మనిషి ఈ మనువు అట. ఈ విషయం కశ్యపురాణంలో రాసి ఉందంట. మనువు అనేది ఒక సంస్కృత పదమట. అయితే ఈ ayodhyaని మొదట పాలించింది సూర్యవంశపు రాజైన వైవస్వత మనువు కుమారుడైన ఇక్ష్వాకు రాజు పరిపాలించాడట. ఈ ayodhyaని నిర్మించింది ఈ ఇక్ష్వాకు రాజేనట. అయితే వీరి వంశంలోనే పృథ్వీ అనే ఒక రాజు వల్ల ఈ భూమికి పృథ్వీ అని పేరు వచ్చిందట. ఆ తర్వాత వీరి వంశంలోని రాజే మాంధాత. ఇంకా ఆ తర్వాత 31వ రాజు సత్యహరిశ్చంద్రుడు. ఈ సత్యహరిశ్చంద్రులు చంద్రమతిల కథ ఎవరు తెలియని వాళ్ళు ఉండరనుకుంటాను. తన సత్యవాక్ పరిపాలనతోనే ఈ సూర్యవంశానికి ఘనకీర్తిని తీసుకొచ్చిన మహానుభావుడు. తన దృఢ సంకల్పంతో, ప్రయత్నంతో సాక్షాత్తు ఆ గంగాదేవిని దివి నుండి భువికి తీసుకువచ్చిన భగీరథుడు కూడా వీరి వంశం వారే. ఆ తర్వాత వీరి వంశానికి ఘనకీర్తిని తీసుకువచ్చిన మహారాజు రఘుమహారాజు. ఈ రఘుమహారాజు చేసిన రాజ్య విస్తరణతో సూర్యవంశాన్ని రఘువంశంగా కూడా పిలుస్తారు. ఆ రఘుమహారాజు మనుమడే ఈ దశరథ మహారాజు. ఆ దశరథ మహారాజు తనయుడే మన శ్రీరామచంద్రుడు. మొదటగా ఈ ప్రదేశాన్ని సాకేతపురం అని పిలిచేవారట. అందుకే మన రామయ్యని సాకేత రామయ్య అని పిలుస్తారు. అయితే ఈ ayodhyaకి ayodhya అనే పేరు ఎలా వచ్చిందంటే, ఈ వంశంలో పూర్వీకులు ayodhya అనే ఒక మహారాజు ఉండేవారట. ఇది సంస్కృతంలో యుద్ధ అనే పదం నుండి వచ్చిందంట. సంస్కృతంలో యుద్ధ అనే పదానికి అపరాజితుడు అని అర్థమట. అందుకే ayodhya అని ఈ నగరానికి పేరు వచ్చిందట. అపరాజితుడు అంటే పరాజయం లేనివాడు అని కదా అర్థం. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ ఈ మందిరంలో రామ్లల్లా ఉంటారు కదా, రామ్లల్లాను సందర్శించుకున్న తర్వాత ఇలా బయటికి వస్తే ఆ శ్రీరామచంద్రుడు ఇంకా ఆంజనేయ స్వామిగా ఇంకా కొంతమంది కొన్ని రకాలుగా వేషధారణలతో ఇలా ఊరేగింపుగా భజనలు చేస్తూ వెళ్తుంటారంట.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకొక ఇన్ఫర్మేషన్ అండి, ఇక్కడ నైట్ టైం అయితే చాలా బాగుంటుందంట. ఆ లైట్స్ అవి చాలా బాగుంటాయంట. ఇంకా ayodhyaలో సరయూ నదిలో ఇంకా ఘాట్లు కూడా ఉంటాయంట, లక్ష్మణ్ ఘాటు అలా ఉంటాయంట. అయితే ఇక్కడ హారతి కూడా ఇస్తారంట ఈవినింగ్ నైట్ టైంలో, చాలా బాగుంటుందంట. ఆ టైంలో కూడా లేజర్ లైట్ షో కూడా ఉంటుందంట. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
కొండ కింద సరస్వతి గారు YouTube channel.
YouTube channel.